ప్రతిక్షణం ప్రజా సమస్యల పరిష్కారం కోసం Jangaon News nine.
పదిహేడు నెలల నుండి కాంగ్రెస్ పాలన వచ్చింది, రాక్షస పాలన అందిస్తా ఉన్నది. కాంగ్రెస్ పార్టీలో కాల నాగులు చేరినాయి, విషం చిమ్ముతున్నాయి. అక్కడ రేవంత్ రెడ్డి కావచ్చు, కడియం శ్రీహరి కావచ్చు, ఇద్దరికిద్దరు కరుడు గట్టిన కాలనాగులు. ప్రజా సంక్షేమం పట్టదు. గోబెల్స్ ప్రచారం చేసుకుంటూ రేవంత్ రెడ్డి ఏమో తెలంగాణ నీళ్ళనన్నీ ఆంధ్రకు దోసిపెడతా ఉంటే అలివి కాని హామీలు ఇచ్చి నా చేతిలో ఏం లేదని రెండు చేతులు ఎత్తేసి నన్ను ఢిల్లీకి పోతే చెప్పులు దొంగిలించే వాడి లెక్క నన్ను చూస్తున్నాడు అని స్వయంగా రేవంత్ రెడ్డి అక్కడ చెప్తే, నన్ను కోసుకొని పోగులేసినా కూడా నా దగ్గర సిల్లి గవ్వలేదని చెప్పేసి అక్కడ రేవంత్ చెప్తే, ఇక్కడ మాత్రం కడియం శ్రీహరి సంపన్నంగా ఉన్నాము, సమృద్ధిగా ఉన్నాము, ఏది అడిగితే అది ఇస్తామని చెప్పేసి ఆయన అక్కడ ఒకటంటే ఇక్కడ ఇలా వంద అబద్ధాలు చెప్పేసి ప్రజలను మభ్యపెట్టి మసిపూసి మారేడుకాయ చేయాలనే ఆలోచనతో నిస్సిగ్గుగా ఎన్నడూ కూడా దళితుల గురించి మాట్లాడని కడియం శ్రీహరి గారు నిన్నటి రోజున మాదిగా ఆత్మీయ సమ్మేళనానికి రావడం సిగ్గుచేటు. ఎస్, కులాభిమానం ఉండాల. నేను డాక్టర్ తాటికొండ రాజయ్య మాదిగ, మాదిగ అస్తిత్వం కోసం, మాదిగ ఉనికి కోసం, మాదిగ ఆత్మగౌరవం కోసం సాధ్యమైనంత వరకు నేను నిలబడ్డను, నిలబడతాను, చచ్చే వరకు అట్లనే ఉంటాను. కడియం శ్రీహరి నిజంగానే ఆయన కులం నిజంగానే బైండ్లు అయితే బైండ్లకు ఏం చేసిండో చెప్పడానికి బైండ్ల ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయాలి. నువ్వు పదిహేను నెలలు కాలే ఇక్కడికి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి ఎలగబెట్టింది ఏంటి? నువ్వు అలివి గాని హామీలు ఇచ్చడము, దళితుల మధ్యలో చిచ్చు పెట్టడము, విభజించు విభజించి పాలించు అనే సిద్ధాంతానికి శ్రీకారం చుట్టి నీకు ఓటకు వచ్చి నలభై ఏళ్ళు అయితే నలభై ఏళ్ళ నుంచి వెళ్ళి కూడా నేను కాంగ్రెస్ కు ఓటయ్యనని చెప్పిన నువ్వు అవకాశవాదంతో బిడ్డ రాజకీయాల కోసం రెండు వందల కోట్లకు కాంగ్రెస్ పార్టీకి అమ్ముడు పోయినవు. కేసీఆర్ గారు ఇచ్చిన పార్టీ ఫండ్తో నువ్వు ఎమ్మెల్యేగా గెలిచినావు. కష్టకాలంలో పార్టీ ఎంబడి ఉండాలి. పది సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక్క రోజు కూడా ఫ్రీ లేకుండా అన్ని పదవులు అనుభవించిన రాజకీయ గురు వైఎస్ రాజశేఖర రెడ్డి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు చేసిన కేసీఆర్ నాకు రాజకీయంగా నన్ను ఎలుగెత్తి చాటిన దేవుడు కేసీఆర్ గారు. కడియం శ్రీహరి నీ గురువు ఎవరో చెప్పు. పిలిచి ఎన్టీ రామారావు నీకు టికెట్ ఇస్తే ఎన్నుపోటు పొడుస్తువి, చెప్పులు మీదేస్తువి, అనేక పదవులు ఇచ్చి నిన్ను అందలం ఎక్కించిన చంద్రబాబు నాయుడు గారికి వెన్నుపోటు పొడుస్తుంది. జీవితంలో అత్యున్నత ఉప ముఖ్యమంత్రి, ఎంపీ, ఎమ్మెల్యేలు ఎంపీగా ఇచ్చినాక కేసీఆర్ గారికి వెన్నుపోటు పొడుస్తుంది. ఈరోజు రేవంత్ రెడ్డి సంకల జుత్తివి. అభివృద్ధి కోసమే నేను కాంగ్రెస్ పోయినంటున్నావు కదా, వాళ్ళ కేంద్రంలో అధికారంలో ఉంది బీజేపీ పార్టీ. ఒకవేళ పిలిచి కేంద్రంలో మంత్రి పదవి ఇస్తామంటే అభివృద్ధి కోసము ఏ నిమిషమైనా కడియం శ్రీహరి బీజేపీకి పోతాడు బిడ్డను తీసుకొని. ఈ పదిహేను నెలల్లో నేను అభివృద్ధి కోసమే పోతాను చెప్పినావు కదా, ఇప్పటి వరకు ఒరగబెట్టింది ఏంటి? ఎక్కడన్నా నువ్వు చెప్తే ఒక పైసా బిల్లు వచ్చిందా? ఒక పైసా పని జరిగిందా? సాక్ష్యం చెప్పు. చీమలు తయారు చేసుకున్న పుట్టలో కాలనాగులు చేరినాయి. Open challenge. ఇప్పటికైనా నీకు పోయే కాలం దగ్గర పడ్డది, ఇప్పటికైనా నువ్వు నిరూపించుకో నాలాగా. నీకు నాకు నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా. నువ్వు ఎన్ని జిమ్మిక్కులు చేసినా నీ ఆట ముగిసింది. కడియం తలకాయ కింద పెట్టి కాళ్ళు పైన పెట్టి నియోజకవర్గం మొత్తం గుండంతా రాస ఏం లేనట్టే ఉన్నది.